Welcome back to our channel అండి. ఎలా ఉన్నారండి అందరూ? ఏం చేస్తున్నారు? ఎంతమంది ఎన్ని క్వశ్చన్స్ అడిగారో, ఎన్ని ఈమెయిల్స్ చేశారో. ఫైనల్లీ మేమైతే Hyderabad వచ్చేసాము. నిన్న వచ్చామండి. నిన్న గోల్కొండ ట్రైన్కి అయితే వచ్చామన్నమాట. ఇంటికి వచ్చేసరికి 5:30 6 అట్లా అయింది. మార్నింగ్ 6కి ఏమో స్టార్ట్ అయ్యాము, 6:15కి అట్లా స్టార్ట్ అయ్యాము. మళ్ళీ మొత్తం కంప్లీట్గా 12 అవర్స్ జర్నీ అయితే పట్టింది. చాలా అంటే చాలా ఇబ్బంది అయిపోయింది నిన్న. ఇంకా ఈరోజైతే ఇంకా పిల్లలిద్దరిని స్కూల్కి పంపించేసాము. నేను ఇంకా పప్పు చేసేసానండి. ఇంకా బాక్స్ కూడా పెట్టేసి పంపించేసాను. పిల్లలిద్దరు స్కూల్కి వెళ్ళిపోయారు, మా హస్బెండ్ కూడా ఆఫీస్కి వెళ్ళిపోయారు. ఇంకా వచ్చేటప్పుడు అయితే నేను కూరగాయలు అయితే తెచ్చుకున్నాను అనమాట. ఒక 2 రోజులకు సరిపడా. ఇంకా మార్కెట్ ఉంటుంది కదా అని చెప్పేసి కొన్ని కూరగాయలు అయితే తెచ్చుకున్నాను అనమాట. ఇంకా చాలామంది అడుగుతున్నారు, అక్క మేము మీ స్టడీ వ్లాగ్స్ మిస్ అవుతున్నాము అంటే సీరియస్గా మేము కూడా మీతో పాటు ప్రిపరేషన్ స్టార్ట్ చేసాము, మీరు కరెక్ట్ టైంకి ఊరు వెళ్ళిపోయారు అక్క, ఒక 1 వీక్ 10 డేస్ నుంచి అలా ఏం సరిగ్గా చదవట్లేము అని చెప్పేసి కూడా చాలామంది మెయిల్స్ చేశారు. కొన్ని మెయిల్స్ ఏమో చూశానండి, ఇంకా కొన్ని ఈమెయిల్స్ అయితే చూడలేదు. ఒకటి చెప్తున్నానండి, ఇక్కడ ఊరి నుంచి వెళ్ళొచ్చాను నేను. ఇప్పుడు ఈ రోజు కూడా నేను చదువుతున్నాను అని చెప్పేసి చెప్పగలను, కానీ నేను అబద్ధం అస్సలు చెప్పలేను. చాలా అంటే చాలా టైర్డ్ అయిపోయాను. ముఖ్యంగా బట్టలండి, ఎన్ని బట్టలు ఉన్నాయో. ఇంకా ఈరోజు మంగళవారం కానీ ఇంకా పొద్దున్నే నేనైతే పిల్లలిద్దరిని స్కూల్కి పంపించేసిన తర్వాత పూజ చేసుకున్నాను. ఇంకా హనుమాన్ చాలీసా, హనుమాన్ దండకం అయితే చదివేసుకున్నాను నేను. ఇంకా మెల్లగా బట్టలు అయితే చాలా ఉన్నాయి, చాలా అంటే చాలా ఉన్నాయి. కొన్ని హ్యాండ్ వాష్ చేసేటివి ఉన్నాయి, ఇంకా కొన్ని ఏమో మిషన్లో వేసేసాను. ఇంకా 2-3 ట్రిప్పులు అయిపోతాయి అన్నమాట. ఇంకా ఒకటైతే అయిపోయింది ప్రజెంట్, ఇంకా మిగతా రెండు ట్రిప్పులు వేయాలి. ఇంకా మొత్తానికి ఎట్లనో అట్లా ఈ పనులన్నీ కంప్లీట్ చేసేసుకున్నాను అనుకోండి, ఇంకా చదవడానికి కొంచెం ఫ్రీగా ఉంటుంది. ఈ పనులన్నీ పక్కకు పెట్టేసి చదవలేను, చదివినా కూడా అసలు మైండ్ పనిచేయదు. పనులన్నీ అయిపోయిన తర్వాతనే చదవగలుగుతాను నేనైతే. ఇంకా బట్టల పని అయితే ఒకటి అయిపోయిందండి. ఫస్ట్ ఒక 30% ఆఫ్ the బట్టలు అయితే మిషన్లో వేసేసాను, అవి అయిపోయాయి. ఇంకా పైన డాబా మీద ఆరేసి రావాలి. అది అయిపోయిన తర్వాత ఇంకొకటి బట్టల గోలేంద్ర అని చెప్పేసి అనకండి, అది లేడీస్కి మాత్రమే అర్థమవుతుంది. ఊరెళ్ళే ముందు, ఊరెళ్ళి వచ్చిన తర్వాత అబ్బా అదే పెద్ద పని అనమాట. మిగతా పనులు ఎట్లనో అట్లా చేసుకోవచ్చు, కానీ ఇంకా ఈ బట్టల పని అయితే అస్సలు అవ్వదు. ఇంకా ఈ లిఫ్ట్ తోటి గోల, మా టైంకి నేను ఎప్పుడు బట్టలు ఆరేసే టైంకి లిఫ్ట్ అయితే అస్సలు ఆగదు, తిరుగుతూనే ఉంటుంది, తిరుగుతూనే ఉంటుంది. ఒక 10 నిమిషాలు వెయిట్ చేయాలి. ఇంకా ఇవైతే పైన కొన్ని ఆరేసి వచ్చాను, అసలు దండాలు కూడా ఖాళీ లేవు. ఇంకా కాసేపు అట్లా ఎండలో కూర్చుందాంలే అని చెప్పేసి అనుకున్నాను. అంటే మొన్నటి దాకా నేను ఊరెళ్ళే ముందు వరకు చలి ఘోరంగా అనిపించింది నాకు. అంటే కాసేపు కూర్చున్నా కూడా ఒక హాఫ్ అన్ అవర్ పైన కూర్చునేదాన్ని ఎండలో నేను, అప్పుడు అంత ఎండ అనిపించేది కాదు. ఇప్పుడైతే ఇట్లా కూర్చుందామని చెప్పేసి 5-10 నిమిషాలు కూడా కూర్చోలేకపోతున్నాను. ఏమో ఎండాకాలం స్టార్ట్ అయిందేమో అని అనిపిస్తుంది నాకు ఇప్పటి నుంచెలే. ఇంకా కొంచెం సేపు కూర్చున్నానో లేదో నాకు బాగా అంటే బాగా కళ్ళు తిరిగినట్టు అనిపించినాయి, మొత్తం బ్లాక్ లాగా కనిపిస్తుంది అనమాట నాకు. వామ్మో ఎందుకులే బాబు అని చెప్పేసి ఇంకా నేను అప్పటికే కళ్ళు తిరిగినట్టు అనిపించేసి ఇంకా కిందికి వెళ్ళిపోదాంలే అని చెప్పేసి అనుకున్నాను. అయినా అప్పటికి కూడా లిఫ్ట్ రావట్లేదు. ఇంక ఇట్లా కాదని చెప్పేసి ఇంకా స్టెప్స్ మించి వెళ్దాంలే అని చెప్పేసి అనుకున్నాను. ఈ మధ్యకాలంలో ఒక 1 వీక్ 10 డేస్ నుంచి వెళ్ళి డైట్ మెయింటైన్ చేయడం బంద్ చేశానండి. అంటే ఇంకా ఊరు వెళ్ళడం ఇలాంటప్పుడు మన డైట్ అనేటువంటిది కరెక్ట్గా ఉండదు కదా.
సో వెయిట్ అయితే పెరిగాను, 2 kgs wait పెరిగాను. అది ఇంకో పెద్ద తలనొప్పి నాకేంటిదంటే ఒక వెయిట్ అనేది ఒక ఫిగర్ అనేటువంటిది మెయింటైన్ చేస్తాను నేను. అది కొంచెం పెరిగినా కూడా నాకు అసలు ఎంత బీపీ లేస్తుందంటే ఎట్లనన్నా సరే మళ్ళీ నేను నా ఒరిజినల్ వెయిట్కి వచ్చే వరకు నాకు నిద్ర పట్టదు, ఫుడ్ కూడా సరిగ్గా తినలేను అనమాట. అట్లనే నేను వెయిట్ లాస్ అవ్వడం కోసం ఫుడ్ ఏం బంద్ చేయను. మా హస్బెండ్ అంటారు, నువ్వు ఒక 2 రోజులు ఫుడ్ బంద్ చేస్తావు అందుకని నీకు ఒరిజినల్ వెయిట్ వచ్చేస్తావు నువ్వు అని చెప్పేసి అంటారు. అట్లేం కాదు, ఏమో నేను బాగా ఎక్సర్సైజెస్ చేస్తాను. కొన్ని ఎక్సర్సైజెస్ కొంతమందికి వర్కౌట్ అవుతాయి, కొన్ని ఎక్సర్సైజెస్ వర్కౌట్ అవ్వవు. ఏమో నేనైతే ఇప్పుడు కొంచెం వెయిట్ పెరిగాను అనుకోండి, ఒక 3 kgs wait పెరిగాను నేను. ఒక వితిన్ 1 వీక్లో మళ్ళీ అది ఏదైతే పెరిగానో దాన్ని మళ్ళీ తగ్గించుకొని నా ఒరిజినల్ వెయిట్కి అయితే వచ్చేస్తాను. నా బాడీ నా కంట్రోల్లో ఉంటుంది. ఇంకా తిరుపతిలో నేను కొన్ని ఐటమ్స్ కొనుక్కున్నాను, అది మీకు చూపిస్తాను. యాక్చువల్లీ తిరుపతి వ్లాగ్ కూడా వస్తుందండి, చాలామంది అడుగుతున్నారు దర్శనం ఎలా జరిగింది ఏంటి అని చెప్పేసి. నేను ఆ వీడియో అయితే మంచిగా తీయాలన్నమాట, 4K video చేద్దామని చెప్పేసి అనుకుంటున్నాను. సో మళ్ళీ ఈరోజు ఏమైంది, వచ్చారా లేదా అని చెప్పేసి నా సిస్టర్స్ బ్రదర్స్ అడుగుతూ ఉంటారు. అయితే ఈ బ్యాగ్ గురించి నేను చెప్పాను కదండి ఒక షార్ట్ వీడియోలో, నిజంగా ఈ బ్యాగ్స్ మాత్రం చాలా బాగా యూజ్ అయినాయి నాకు. ఆల్రెడీ వీటి లింక్స్ ఇచ్చానండి. అసలు ఎంత బాగా వర్కౌట్ అయినాయి అంటే నాకు, అంటే మేకప్ సామాన్, ఇంకా ఇద్దరు ఆడపిల్లలు, నేను, మా అందరికీ మేకప్ సామాన్ అంతా నార్మల్ది. అంటే ఇప్పుడు తిరుపతికి వెళ్ళినప్పుడు అన్నీ మనం వెతుక్కోలేం కదా, అవి నార్మల్లీ సపరేట్గా. మళ్ళీ ఇంట్లో ఉన్నప్పుడు మళ్ళీ అక్కడి నుంచి మేము విజయవాడ వెళ్ళాం కదా, అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళాం కదా. అండ్ అందులోనూ నా పెద్ద పాపకి బర్త్డే ఉందన్నమాట, తనకు సంబంధించిన అన్నీ సపరేట్ సపరేట్గా పెట్టుకున్నాను. అట్లనే ఇంకా నార్మల్గా బ్రషెస్, సోప్స్ ఇవన్నీ సపరేట్ సపరేట్గా పెట్టుకున్నాను అనమాట. దానికి బాగా యూజ్ అయినాయి. సో నేను అక్కడ తిరుపతిలో కొన్న కొన్ని ఐటమ్స్ నేను ఇక్కడ ఈ వీడియోలో చూపిస్తున్నాను. మెయిన్ వీడియోలో తిరుపతి వ్లాగ్ వీడియోలో అయితే నేను చూపించలేను, అందుకని చెప్పేసి ఇక్కడ చూపిస్తున్నాను. పిల్లలకైతే బ్యాంగిల్స్ ఇవి తీసుకున్నానండి. అంటే నేను ఎక్కువ ఉంటాయేమో అని అనుకున్నాను తిరుపతిలో కాస్ట్. అంటే మేము 9 ఏళ్ల క్రితం వెళ్ళినామండి, అప్పటికిప్పటికి చాలా చేంజెస్ వచ్చినాయి. అప్పుడు మేము కొనుక్కోలేకపోయినాము, ఎక్కువ షాపింగ్ చేయలేకపోయినాము. ఇంకా ఈసారి మాత్రం కొంత టైం తీసుకున్నాం, మరీ అంత ఎక్కువ టైం దొరకదండి మనకు షాపింగ్కి. సో అంటే అవన్నీ తీసుకొని కూడా మోయలేము, అంత దూరం మోయలేము. ఇంకా ఇవైతే పిల్లలకి బ్యాంగిల్స్ తీసుకున్నాను, చాలా బాగున్నాయి. ఇంకా 2 జతలు తీసుకున్నాను పిల్లలిద్దరికీ. ఇంకా ఇది మా చెల్లి వాళ్ళ పాప ఉంది, తనకి కూడా ఇంకా ఒక బ్యాంగిల్ సెట్ అయితే తీసుకున్నాను అనమాట. చైన్స్ కూడా నేను ఎక్కువ ఉంటాయేమో అని అనుకున్నాను, కొన్ని ఫిక్స్డ్ రేట్ ఉన్నాయన్నమాట కొన్ని షాప్స్. ఇంకా అక్కడికి వెళ్ళే తీసుకోవడం బెటర్ అని అనిపించింది. ఇంకా చైన్స్ మాత్రం నాకు ఎంత బాగా నచ్చినాయో, ఇంకో 2-3 కలర్స్ తీసుకుంటే బాగుండరా అని అనిపించింది. నేను ఏంటిదంటే ఏది తీసుకున్నా సరే ఇద్దరికి సేమ్ తీసుకుంటున్నాను. అందరు ట్విన్స్ అని అడుగుతారు, కాదు. అయితే ఇక్కడ ఈ ఇయర్ రింగ్స్ మాత్రం భలే ఉన్నాయి. ఇయర్ రింగ్స్ కలెక్షన్ అక్కడ చాలా బాగుందండి తిరుపతిలో. నేను నార్మల్గా ఇలాంటివి వాడను, కానీ ఇవి చూడగానే ఇంకా తీసేసుకుందాంలే, ఇంకా ఎప్పుడు వేసుకోం కదా, ఎప్పుడో ఒక్కసారి ఇట్లా నార్మల్గా ఇట్లా డివోషనల్ టూర్స్కి అట్లా బాగా యూజ్ అవుతాయి కదా, ఎప్పుడు మనం గోల్డ్ వేసుకొని వెళ్ళలేం కదా, ఎప్పుడు పెట్టినే ఎందుకు అని చెప్పేసి ఇవైతే తీసుకున్నాను. చాలా బాగున్నాయి. అంటే ఫొటోస్లో వీడియోస్లో కూడా చాలా బాగా హైలైట్ అయినాయి అనమాట ఇయర్ రింగ్స్. దీంతోపాటు ఇంకొక ఇయర్ రింగ్స్ కూడా తీసుకున్నాను, చూపిస్తాను అది కూడా. ఇంకా మొత్తానికైతే ఈ చైన్స్ గురించి అయితే ఖచ్చితంగా మాట్లాడాలి. ఇంక ఇద్దరు పిల్లలు ఉన్న వాళ్ళైతే, ఆడపిల్లలు ఇద్దరు ఆడపిల్లలు ఉన్న వాళ్ళైతే ఖచ్చితంగా రెండు రెండు సేమ్ సేమ్ తీసుకుంటారు కదా. ఇంకా నేను కూడా 2 కలర్స్ తీసుకున్నాను. అనవసరంగా తీసుకున్నానా అని అనిపించింది, కానీ కాదు, బాగా యూజ్ అవుతాయి పిల్లలకి.
ఇంకా ఈ చైన్ ఎంత బాగుందో అసలు. నార్మల్గా ఇట్లాంటి చైన్స్ మనకు దొరుకుతాయి, కాకపోతే తిరుపతిలో ఈ డిజైన్ వేరుందనమాట. అంటే నేను ఇంతవరకు చూడలేదు అది. లక్ష్మీ అమ్మవారి లాకెట్ వచ్చింది. ఇక్కడ ఏంటంటే పూసలు కిందికి నార్మల్ పూసలు వచ్చి పైకి దొడ్డు పూసలు వచ్చినాయి. నాకు భలే అనిపించింది అనమాట. వాటిని ఏమంటారేమో కానీ బాగా వచ్చినాయి అనమాట. ఇవి బీడ్స్ పైన ఒక రకంగా కింద ఒక రకంగా మంచిగా అనిపించింది. డిజైన్ కొంచెం డిఫరెంట్గా అనిపించింది. కాస్ట్ కూడా అంత ఎక్కువ ఏం లేదు, ఇంకా పెట్టగలం అంటే ఈజీగానే పెట్టగలము, అంత ఎక్కువ అయితే ఏం లేదు, రీజనబుల్ కాస్ట్లోనే ఉన్నాయి. ఇంకా మొత్తానికి అయితే పిల్లలకు ఆ రెడ్ కలర్ ఆ క్రీమ్ కలర్ రెండు రెండు సెట్లు అయితే తీసుకున్నాను. ఇంకా చైన్స్ అయితే ఇవి తీసుకున్నాను. నేను ఎప్పుడు తీసుకోను చైన్స్, నాకు చైన్లు కూడా పడవు, కానీ చూడగానే తీసుకోవాలని అనిపించింది. ఇంకా డ్రెస్సెస్ మీదకి శారీస్కి, ఈ మధ్య శారీస్ బాగా వేసుకుంటున్నాను కదా, ఇంకా శారీస్కి బాగుంటుంది కదా లుక్ అని చెప్పేసి అయితే తీసుకున్నాను. రెడ్ కానీ మెరూన్ కానీ ఇవి తీసుకుంటే వెయిట్కైనా యూజ్ ఉంటాయి కదా అని చెప్పేసి మ్యాక్సిమం నేను రెడ్ కానీ మెరూన్ కానీ తీసుకోవడానికి ట్రై చేస్తాను. సో ఇవైతే బాగున్నాయి. ఇన్ కేస్ కనుక మీరు తిరుపతికి వెళ్తే ఈ చైన్స్ తీసుకోండి, చాలా బాగుంటాయి. పిల్లలకి వేస్తే మాత్రం భలే ఉన్నాయి అన్నమాట, బాగా హైలైట్ అయినాయి అన్నమాట ఇవి. మొత్తానికైతే ఇవి షాపింగ్ ఎక్కువ చేయనేమో అని అనుకున్నాను, షాపింగ్ చేశానండి. అయితే తిరుపతి వీడియో అయితే వస్తుందండి. ఈరోజు ఈవినింగ్ అప్లోడ్ చేస్తాను కుదిరితే, లేదు అంటే రేపు ఈవినింగ్ అయినా అప్లోడ్ చేస్తాను. వీడియోని ఖచ్చితంగా చూడండి. మేము తిరుపతికి 2017లో వెళ్ళాము. అసలు అప్పుడు మా అమ్మ వాళ్ళతో వెళ్ళామన్నమాట, ఈసారి మా అత్తయ్య వాళ్ళతో వెళ్ళాము. ఎంత చేంజ్ వచ్చిందంటే 9 ఇయర్స్లో నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలే ఈ రకంగా చేంజ్ వస్తుందని చెప్పేసి. ఇదేమో మాకు మా పాప బర్త్డే ఉందని చెప్పేసి నేను ఊరెళ్ళే ముందు చెప్పాను కదా. సో మా పెద్ద పాపకి చాలామంది విష్ చేశారు, అసలు డేట్ గుర్తుపెట్టుకొని మరీ విష్ చేశారనమాట. నాకు చాలా హ్యాపీ అనిపించింది. అక్కడ తీసుకున్న ఇంకొక ఇయర్ రింగ్ సెట్, ఇందాక నేను ఒక వీడియో క్లిప్ యాడ్ చేశాను కదా, అందులో వేసుకున్న ఇయర్ రింగ్స్ ఇవే అనమాట, పెట్టుకున్న ఇయర్ రింగ్స్ ఇవే. ఇంకా ఇవేం తిరుపతిలో తీసుకోలేదు, ఇవి నేను మొన్న మీషోలో తీసుకున్నానని చెప్పేసి వీడియో కూడా పెట్టాను కదండి. చాలా బాగున్నాయండి బ్లాక్ బీడ్స్ అయితే, చిన్నగా భలే ఉన్నాయి అనమాట. ఆఫీస్ వేర్కి ఇట్లా బయటికి వెళ్ళాలనుకున్నప్పుడు బాగా యూజ్ అవుతాయి అనమాట. ఇంకా మేము తీసుకున్న రూమ్ అదే అక్కడ తిరుపతిలో. వీడియోలో ఖచ్చితంగా చెప్తాను, క్లియర్గా అన్నీ చెప్తాను, కాకపోతే జస్ట్ చూపిస్తున్నాను. ఈ డ్రెస్ తీసుకున్నానండి, ఎంత బాగుందో అసలు. రాయల్ బ్లూ పిచ్చి పట్టింది నాకు ఈ మధ్య. సో ఇట్లాంటిది ఖచ్చితంగా తీసుకోవాలి, కలర్ డ్రెస్ తీసుకోవాలని చెప్పేసి పట్టుబట్టి తీసుకొని తిరుపతికి వెళ్ళేటప్పుడు వేసుకోవాలి అని చెప్పేసి అయితే తీసుకున్నాను. రేపటి నుంచి మన స్టడీ వ్లాగ్స్ అయితే వస్తాయండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఓకేనా, బాయ్.